మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి దేవుని సాన్నిధ్యంలో కూడి వచ్చి మనసారా ఆరాధించడానికిని, ఆయన పాదాల బట్టి స్తుతించడానికిని, ఆయన మందిరంలో సిద్ధపరిచిన దేవునిలో పట్టుకుని వెళ్ళడానికి విచ్చేసిన దేవుని జనాంగమైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ మీతో కూడా నేను ఉండడానికి ప్రభు మహా గొప్ప కార్యాన్ని చేసి మనమంతా ఆయన పాదాల దగ్గర నిలిచే అవకాశం ఇచ్చారు. ఈ సుందరమైన మందిరంలో ఆయన ముఖదర్శనం చేసుకునే అవకాశం ఇచ్చిన దేవునికి చేతులెత్తి ఒకసారి గట్టిగా హల్లెలూయా చెబుదాం. దేవునికే మహిమ కలుగునగాక. వేదిక మీద ఉన్న దైవజనులు, ఘనుడైన దైవజనులంతా ఉన్నారు. ఓ రకంగా చెప్పాలి అంటే జగన్నాథపురం నుంచి ఆస్ట్రేలియా వరకు సేవకులంతా ఇక్కడే ఉన్నారు. మొత్తం మీద సేవకులందరినీ దేవుడు తీసుకురావడం, అటు దైవజనులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వాయిద్యాలు వాయించే వాళ్ళకి, ఇక్కడున్న సేవకులకి ఒక్కరిని మినహాయించకుండా అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ శుభవేళ ఈ మందిరాన్ని, ఈ మందిర ప్రతిష్ట తలంచుకున్నప్పుడల్లా దేవుడు ఎంత గొప్పవాడు అనేది కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. దైవజనులు సాల్మన్ రాజయ్య గారి గురించి అందరూ చెప్పారు. నేను కూడా పెద్దగా చెప్పాల్సింది ఏమీ లేదు, ఆయన అందరికీ బాగా పరిచయస్తుడు. కాకపోతే ఆ తల్లిదండ్రులు ఎందుకు ఆ పేరు పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది. కారణం, ఆయన పేరేమిటి? సాల్మన్ రాజు గారు. బైబిల్లో కూడా సాల్మన్ రాజు గారు ఉన్నారు. ఆయన దేవుని చేత కోరుకొనబడిన వ్యక్తి. అందరినీ పక్కన పెట్టి, కన్నవాళ్ళని కూడా దూరం పెట్టి ఆ సొలొమోను మహారాజే మందిరం కడతాడని దేవుడు చెప్పాడు. అది మామూలు ప్రవచనం కాదుగా. అయితే ఈ చిత్రం ఏంటంటే, మందిరం కట్టేటప్పటికీ చిన్న వయసు, కానీ ఆ మందిరం కడుతున్నప్పుడు తాను చేసిన మొదటి పని ఏమిటో తెలుసా? ప్రతిదానికి ఆయనపై ఆనుకుని ఆధారపడి అడుగులు వేస్తూ ఉండేవాడు. మరో విచిత్రం, ప్రార్థనా మందిరాన్ని కట్టాక అక్కడున్న దేవుడు దిగి వచ్చి అంటాడు, సొలొమోను, నీవు కట్టిన ఈ మందిరం, అయ్యగారు చెప్పారు కింద జబరాజు గారు, నీవు కట్టిన ఈ మందిరంలో నా మనసు ఉంచుతాను, నా కనుదృష్టి ఉంచుతాను, నేనే పరిశుద్ధపరుస్తాను, నేనే ఇక్కడ ఉంటాను. ఆ రోజున ఆ మాట ఈ సొలొమోను రాజు గారి పట్ల నెరవేరుస్తూ వచ్చాడు. ఈ రకమైన ఈ పరిచర్య, ఈ మందిరం దేవుని ఆలోచనే కానీ మనుషుల గొప్పతనం కానీ డబ్బు వలన జరిగింది కాదు. ఆ దైవజనులు పడే ప్రయాస మామూలుగా ఉండదు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది పెద్ద ప్రార్థన చేస్తే బాగుండని. ఏం ప్రార్థన అంటే, ప్రభువా సంవత్సరానికి 12 నెలలే ఇచ్చావయ్యా, మా సాల్మాన్ రాజు గారికి 14 నెలలుంటే సరిపోద్దేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఆయన ఎంత చేసినా ఇంకా మిగిలిందనే ప్రయాస. పొగడడం చేత కాదు కానీ ప్రయాసపడడం చూస్తే చెప్పకుండా ఉండరు. ఈ రోజున సేవకులుగా ప్రతివారు గుండె మీద చేయి పెట్టుకుంటే మన పరిచర్య ఎలా విస్తరిస్తుంది? పోటీ ప్రపంచం కాదు, ఇచ్చిన తలాంతును వాడుకోవడంలో గొప్పతనం. ఆ ఇచ్చిన తలాంతును బట్టి ఇందాక భానుప్రసాద్ గారితో మాట చెప్పారు, నమ్మకంగా ఎవరు పని చేస్తారో దేవుడు ఇంకా పనిస్తానే ఉంటాడు. ఎప్పుడైతే ఒళ్ళు దాచుకుంటూ చాలులే ఇంత మట్టికి సరిపెట్టుకుందాం అనుకుంటే వాళ్ళకు ఒక ధ్యానుడు వెనక్కి పెడతా ఉంటాడు. మరి ఈ రోజున సేవ ఇంకా మిగిలిందిగా, గ్రామ గ్రామాలు మిగిలిన్నాయి. కోరుకోవలసింది ఏలూరు పట్టణం, కట్టాల్సింది హైదరాబాద్లో గోపురం. కానీ కట్టింది ఎక్కడ? దేవుడు పని కొరకు అరణ్యానికి వెళ్ళినా నడి సముద్రంలోకి వెళ్ళినా దేవుని చిత్తం చేయడం అనే కార్యక్రమం ఎవరు చేసినా దేవుడు తప్పనిసరిగా ఘనపరచబోతా ఉన్నాడు. ఆయన తలుపులు తీస్తే ఏల వేసి జనం వస్తూనే ఉంటారు. మరి ఈరోజు అంతగా శ్రమ పడుతూ తనతో ఉన్న సేవకులను చూసినప్పుడు నాకు ఎంత ఆనందం అనిపిస్తుందో. ఒక్కరూ ఒళ్ళు దాచుకోవడం కాక నేను మొన్న 4 రోజులు అనుకుంటే ఇక్కడికి వచ్చాను. వస్తే విచిత్రం ఏంటంటే అయ్యగారు లేరు. అయ్యగారు నా కోసం మా ఇంటికి వెళ్ళారు, నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడున్న సేవకులను చూస్తే నాకు అనిపించింది, వాళ్ళంతా మందిరం ఇది దేవుని పని అనే ఆలోచన చేత వాళ్ళు పడే ప్రయాస చాలా ముచ్చటగా ఉంది. ఈరోజు మనం ఎట్లా వచ్చాం? టాయిలెట్ చక్కని బట్టలు వేసుకుని చూడముచ్చటగా వచ్చాం. ఎప్పుడైతే సేవకులతో ఉన్న సేవకులు ప్రయాసపడతారో ఆ ప్రయాసకు ప్రతిఫలం కలుగుతుంది. అబ్రాహామును బట్టి లోతును దీవించిన దేవుడు ఆయనను బట్టి సేవకులను దీవించబోతా ఉన్నాడు. మరి ఆయన మాటలు వినే ప్రజలు ఆశీర్వదించబడతారుగా. సొలొమోను గురించి ఒక మాట ఉంది. ఆ మహారాణి వచ్చి అంటది కదా, నీ పని వాళ్ళు ఎంత గొప్పవాళ్ళండి, నీ నోటి మాటలు వినే భాగ్యం వాళ్ళకి కలిగింది. ఒక క్షణం ఆగి ఆలకించండి. దేవుని సేవకుడు నమ్మకంగా ప్రయాసపడితే పరమందున్న దేవుడు హర్షించడం కాదు, నాలుగు పక్కల కొలత వేసి నేలను అప్పగించబోతున్నాడు. ఎప్పుడైతే దేవుని సేవకులతో కొంతమంది కలిసి ప్రయాసపడతారో, కొంతమందికి ప్రయాసం ఉండదు, కొంతమంది కష్టపడటం ఉండదు. ఆ టయానికి వచ్చి పెత్తనం చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళు అంతంత మాత్రం కానీ దుమ్ము పడితే దులుపుకునే లాల్చీలాగా ఉంటారు. కష్టపడ్డ వాళ్ళు మహారాజులుగా మార్చబడతారు.
మరి ఈ రోజున ఆ పరిచర్యలు ఆ విధంగా నడవటం నేను వచ్చి చూసినప్పుడు ఆ సేవకులు పడిన ప్రయాస చాలా ఆనందం అనిపించింది. కనుక ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెప్పగలిగింది, మనం దైవ సంబంధమైన భక్తి కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అనుకుంటే పిలుపు ఉండాలి, దర్శనం ఉండాలి, త్యాగం చేసే మనసు ఉండాలి, ప్రభు కొరకు బ్రతికే వ్యక్తులై ఉండాలి. ఆ గుణగణాలన్నీ ఆయన ముందుగా తొంగి చూశాడు కాబట్టి నాకు అర్థం కాల. తల్లితోనేమో ఆ పేరు పెట్టించాడు, పరిచర్యలోనూ ఇదంతా జరిపించాడు. మహిమ ఘనత దేవునికి చెల్లునుగాక. చేతులు ఒకసారి హల్లెలూయా చెబుదాం. నా వెనక దైవజనుడు పెద్దయ్య గారు ఉన్నారు, వారి మాటలు వినటానికి మనం వచ్చాం. నేను ఎక్కువగా మాట్లాడటం లేదు, వాళ్ళకి 5 నిమిషాలు ఇచ్చారు, నన్ను కనికరించి 10 నిమిషాలు ఇచ్చినట్టున్నారు. సరే, ఇప్పుడు యెషయా గ్రంథం 56:7, యెషయా గ్రంథం 56:7 చదవగలరా? నేను చదవను. చక్కని మాట రాయబడింది అక్కడ. ఏమని రాయబడిందంటే, నా ప్రార్థనా మందిరములో వారిని నేనేం చేస్తాను? ఆనందింప చేస్తాను. 7వ వాక్యం 56, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను, నా బలిపీఠ మీద అర్పించు దహన బలును నేను అంగీకరించేదను. నాకు అనుగ్రహించబడిన అన్ని విషయాల గురించి రాయబడిన మాట. మందిరంలో 2 కార్యాలు జరగాలి, 2 జరుగుతాయి. ఒకటి, మందిరంలో అడుగుపెట్టిన వాళ్ళని ఆయన బాధ్యత కలిగిన దేవుడిగా ఆనందింప చేయబోతున్నాడు. చేతులెత్తి ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఈ రోజున జీవం కలిగిన దేవుని మందిరంలో అడుగుపెట్టిన మిమ్ములను నా దేవుడు ఆనందింప చేయునగాక. రెండోది ఏమిటో తెలుసా? ఆయన నిన్ను, నీ బలిపీఠాన్ని, నీ అర్పణను అంగీకరిస్తారు. దేవుని మందిరంలో ఈ 2 కార్యాలు జరగాలి. ఒకటి ఆనందం కలగాలి, రెండవది అంగీకరించబడాలి. ఎంతకాలం భక్తి చేసినా నువ్వు అంగీకరించబడకపోతే, ఎన్ని రోజులు మందిరానికి వచ్చినా ఆత్మ సంబంధమైన ఆనందం కలగకపోతే నువ్వు వచ్చి పోవడం కూడా వ్యర్థమే. ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, జీవం కలిగిన దేవుని మందిరంలోకి వెళితేనట, ఇందాక వాక్యం విన్నాం కదా, నా మనసు ఇక్కడే ఉంటుంది, నా దృష్టి ఇక్కడే ఉంటుంది. 11వ కీర్తనలో, 16వ కీర్తనలో ఏమన్నాడు? నా 2 చేతుల దీవెనలు ఇక్కడే ఉంటాయి. కనుక ఈ శుభవేళ మీరు దూరా నుండి మాటలు వింటున్నా, దగ్గరే గురించి ఆలకిస్తున్నా, ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, జీవం కలిగిన దేవుని మందిర ఆవరణలో అడుగు పెడితే అక్కడ ఆయన దృష్టి ఉంటుంది, ఆయన మనసు ఉంటుంది. అంటే నువ్వు రోగంతో వచ్చినా, కురిపిగా వచ్చినా, ఒంటరిగా వచ్చినా, విడిపోయి వచ్చినా, గందరగోళంలో వచ్చినా ఆయన దృష్టి నీ మీద పడబోతుంది. రెండవదిగా ఆయన మనసు నీ మీద పెడతాడు. ఎప్పుడైతే ఆయన మనసు మన మీద పెడతాడో ఆ పరిస్థితి వేరుగా ఉంటుందిగా.
దేవుడు మన పట్ల ఎంత బాధ్యతగా ఉన్నాడండి. అప్పుడప్పుడు మన పిల్లల్ని కొన్నిసార్లు స్నానం చేయించి పసిపిల్లని పౌడర్ కొట్టి చక్కగా తొట్టెలు పెట్టి ఊపొస్తాం. తల్లి పని చేసుకుంటూనే ఉంటుంది. ఈ లోపు ఓ శబ్దం వినబడదు. ఆ తల్లి ఏమంటే తెలుసా, పడ్డావా అంటది. ఆ తర్వాత దగ్గరకు వస్తే వాడు బాగానే నిద్రపోతుంటాడు. అంటే తల్లి ధ్యాస అంతా ఎక్కడుంది? పిల్లోడి మీద ఉంది. పిల్లోడిని చూసి చూడకమని అక్కడ ఉండగానే పడిపోయావా అంటే అర్థం ఏంటంటే, చాలాసార్లు తల్లి మనసంతా ఏ పని చేసినా బిడ్డ మీద ఉన్నట్టుగానే ఎవరు ఈ మందిరంలో అడుగుపెట్టినా ఆయన మనసు వారి మీద ఉంటుంది, ఆయన కనుదృష్టి ఉంటుంది, ఆయన హస్తం చాపబడుతుంది. నీ జీవితంలో ఏ కోణంలో వేదన చెందుతూ కలవరాల మధ్యలో ఉన్నా నీ శాపము, నీ కన్నీళ్ళు, నీ దరిద్రత, నీ ఒంటరితనాన్ని విడగొట్టి పాపభూయిష్టమైన నీ జీవితంలో యేసు రక్తం ద్వారా కడిగి నీకు రక్షణానందంతో పాటు జీవితకాలం దేవుడు అనుగ్రహించే ఆనందం మీరు అనుభవించుదురుగాక. చేతులెత్తి గట్టిగా హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. కనుక ఈ శుభవేళ వెలపటున్న వారికి నేను చెప్పగలను, వెళ్ళేటప్పుడు మీరు ఎంత మందిరంలో అడుగు పెట్టండి, దేవుని కంట్లో పడండి, దేవుని దృష్టి మీ మీద ఉంటుంది. శారీరక అవసరాలు తీరుస్తాడు, ఆత్మీయ అవసరాలు తీరుస్తాడు. మరో విచిత్రమైన అనుభవం ఏంటో తెలుసా? నువ్వు ఏ బాధలలో వచ్చినా ఆయన తన వాక్కు ద్వారా నిన్ను బలపరుస్తాడు. మందిరాన్ని గురించి ఒక మాట చెబుతానండి. మందిరంలో సేవకుడు ఉంటాడు. ఆ సేవకుడు దేవుని వాక్యాన్ని చెబుతాడు. మందిరాన్ని గురించి యోబు గ్రంథంలో ఒక వాక్యం ఉంది. జాగ్రత్తగా ఒక్క వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథం చాలా తేటగా రాయబడిన 36వ అధ్యాయము, యోబు గ్రంథం 36 29వ వాక్యంలో రెండో లైన్ చదవండి. ఆయన మందిరములో నుండి ఉరుములు ధ్వని వచ్చును. ఒక్కసారి ఇటు చూడండి, నా వైపు చూడండి. ఆయన మందిరములో నుండి ఏమొస్తుందట? ఉరుముల ధ్వని వస్తుందట. మందిరంలో కనుదృష్టి ఉందా? మందిరంలో ఆయన మనసు ఉందా? మందిరంలో ఆయన చేతుల చాచిన రెండు చేతులు ఉన్నాయా? ఆ మందిరం పైన శిఖన మేఘం ఉందా? ఇక్కడ రాసిన మాట ఏమిటంటే, ఆ మందిరంలోనట ఉరుముల ధ్వని మొదలవుతుందట. మీరు ఎప్పుడైనా ఊహించారా ఉరుముల ధ్వని ఎక్కడుంటుంది? ఆకాశంలో ఉంటుంది. కారు మేఘాలు కమ్మాలి, నీళ్ళు మేఘాలు బహుగా విస్తరించాలి, చల్లని గాలి తోలుతూ ఉంటే ఇక వడగళ్ళు మొదలవుతాయి, ఉరుములు మెరుపులు మొదలవుతాయి. అది లోకం తీరు. కానీ దేవుని మందిరం వ్యాపారపు కేంద్రం కాదు. దేవుని మందిరం చిన్నపాటి కళ్యాణ మండపం కాదు. దేవుని మందిరం ఏదో నాకు కాసేపు విశ్రాంతి తీసుకునే భవనం కాదు. ఈ మందిరంలో ఎవరు అడుగుపెట్టినా ఉరుముల ధ్వని మొదలవునుగాక. ఇక్కడ ఉరమడం మొదలు పెడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిలుస్తాడు. సేవకుడు చిన్నవాడైనా పెద్దవాడైనా కొత్తవాడైనా అనామకుడైన మహావిద్యావంతుడైన ఇక్కడ నిలబడగానే ఉరుముల ధ్వని మొదలవునగాక. మీరు ఇంకొక మాట జాగ్రత్తగా గమనించాలి. ఉరుముల ధ్వని వచ్చింది అంటే దాని వెనక వర్షం పడుతుందని మనకు తెలుసు. మందిరములో ఉరుముల ధ్వని ఉంటే ఆ మందిరంలో అద్భుతాలు జరగబోతున్నాయి, ఆశ్చర్యకార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఇంతకీ నిలబడిన సేవకుడు చిన్నవాడే కావచ్చు, కానీ ఆత్మదేవుడు అక్కడ ఉరుముల ధ్వని చేస్తాడు. ఇంకొక మాట చెబుతాను, ఎక్కడైతే గద్దించే వాక్యం ఉంటుందో, ఉరిమే వాక్యం ఉంటుందో, హెచ్చరిక చేసే బోధ ఉంటుందో, ఖండించే బోధ ఉంటుందో, ఆ మందిరంలో ఎప్పుడు ఉరుముల ధ్వని వినబడతానే ఉంటుంది. ఆ మందిరంలో ఎప్పుడైతే ఉరుముల ధ్వని వినబడుతుందో అక్కడ వర్షం పడబోతుంది, అద్భుతం జరగబోతుంది, పంట పండబోతుంది, చల్లదనం ఊరేగబోతుంది, ఎండిపోయిన బ్రతుకులు సస్యశ్యామలంగా మారబోతా ఉన్నాయి. దండం పెట్టి చెబుతున్నా, మీరు వెళ్ళే మందిరాల్లో ఉరుములు మోతుందా? మీరు వెళుతున్న ఆ యొక్క మందిరాల్లో ఉరుముల ధ్వని, పరిశుద్ధాత్మ ఉరుముల ధ్వని వినబడుతుందా? మనుషుడు మరుగవ్వాలి, దేవుడు మాట మెరుగవ్వాలి. మనుషులు మౌనం అవ్వాలి, ఆత్మస్వరం వినబడగలగాలి. ఆ ఉరుముల ధ్వని మొదలైతే ఇంకొక మాట చెబుతాను, ఇక్కడ ఉరుము ఉరిమింది అనుకోండి, మందిరంలోనే ఉంటుందా శబ్దం? మన ఊళ్ళో కూడా అక్కడక్కడ ఇళ్ళ దగ్గర ఉన్న ఉరుముతుందిగా, ఉరిమినప్పుడు ఎంత దూరం వినబడుతుంది? ఒక మాట చెప్పనా, కట్టిన ఈ మందిరములో ఉరుముల ధ్వని పరిశుద్ధాత్మ దేవుడు ప్రారంభిస్తాడు. ఈ ధ్వని నాలుగు పక్కల వ్యాపించునగాక, విస్తారమైన జనం ఆకర్షించబడుదుగాక. కొత్తగా మందిరం కట్టారట, జీవంగల దేవుని ఆరాధనట అని అనగానే వాళ్ళకు ఉరుముల ధ్వని మొదలవుతుంది. ఇక్కడ ఉరిమిన ఉరుము ఇంచుమించు ఎంత దూరం వినబడాలో అంత దూరం వినబడుతుంది. ఒక సేవకుడు మండితే, ఒక సేవకుడు అభిషేకించబడితే, ఒక సేవకుడు ప్రవచిస్తే, ఒక సేవకుడు మాట్లాడటం మొదలు పెడితే ఉరుముల ధ్వని మొదలవునగాక, గ్రామ గ్రామాలు కదిలింపబడునగాక, పట్టణ పట్టణాలు కదిలించబడునగాక. ఆ పరిచర్య ఇక్కడ దేవుడు ప్రారంభించబోతున్నాడు. ఆ పరిచర్య దేవుడు ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నాడు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నిన్ను అంగీకరిస్తాడు. చెప్పండి, నీ బలిపీఠమును నీ బలులను అర్పిస్తాడు, ఆనందింపజేస్తాడు, అంగీకరిస్తాడు. అంగీకరించమనే మాట చిన్న మాట చెప్పి ముగిస్తానండి. మనం సొలొమోను మహారాజు మందిరం కట్టాడు. మందిరం కట్టాక ఆరాధన జరిగింది. కానీ మందిరం కట్టే ముందు చరిత్ర చదివితే దేవుడు అన్నాడు కదా, సొలొమోను, ఈ మందిరం దగ్గర ఇనప పనిముట్ల శబ్దాలు వినబడకూడదు. నా మాట విను, పనివాళ్ళని తెలిసి ఈ మందిరం కట్టే స్థలం దగ్గర కాక వేరే స్థలంలో మందిరపు రాళ్లను కానీ కట్టడ చెక్కలు కానీ తయారు చేయమని. అప్పుడు ఆ మేస్త్రి సరేనని చెప్పి రాళ్లను తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చుని మదిలో ఊహించుకుంటూ కొన్నింటినేమో 4 పలకలుగా చెక్కాడు, కొన్నింటినేమో అర్ధచంద్రాకారంగా చెక్కాడు. చెక్కబడుతున్న రాళ్ళన్నీ చూస్తున్నాయట. ఈ 4 పలకలుగా చెక్కిన ఆ రాయి అంటదట, నా పనే మెరుగు, 4 దెబ్బలతో అయిపోయింది. అర్ధచంద్రాకారంగా చెక్కాడే ఆ రాయి అంటదంట, దెబ్బలన్నీ నాకే పడుతున్నాయని. మొత్తం మీద అయిపోయింది. మందిరం కట్టేటప్పుడు తీసుకొచ్చి కట్టాడు. ఈ మేస్త్రి మహా తెలివిగలవాడు. పలకలుగా ఉన్నాయన్నీ గోడలో పెట్టాడండి. అర్ధచంద్రాకారంగా చెక్కినయేమో ద్వారబంధం మీద పెట్టాడు. మందిరం పూర్తయింది. నెమ్మదిగా జనం వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా తల పైకెత్తి, మేస్త్రి భలే పనిచేశాడే, భలే చెక్కాడు, భలే కట్టాడు అర్ధచంద్రాకారంగా అంటూ దాన్ని మెచ్చుకోవడం, దాన్ని చూసి మాట్లాడుకోవడం, దాని దగ్గర తలదించుకోవడం, జనం లోపలికి రావడం. ఇది చూసిందంట ఈ రాయి. ఏ రాయి? గోడలో ఉన్న రాయి చూసి అనుకుందంట, ఏంటి అందరూ దాన్నే మెచ్చుకుంటున్నారు, కారణం ఏంటో తెలుసా? ఎక్కడ శ్రమలు ఉంటాయో అక్కడ మహిమ ఉంటుంది, ఎక్కడ చెక్కబడతామో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవుని చేతిలోకి వచ్చాక మన స్వార్థం కాదు, నా ఆరోగ్యం. దైవజనులు చూస్తే నాకు అదే అనిపిస్తుంది, చేతి చూస్తే కట్టు ఉంటుంది, ప్రయాణం చూస్తే అమెరికా దాకా ఉంటుంది. ఈ ప్రయాస ఎందుకో తెలుసా? ప్రభువునందు ఒక బలమైన దేవుడు అప్పగించిన పని పూర్తి చేయాలి. ఈ రోజున అన్నీ సమకూర్చబడ్డాక అన్నీ దాన్ని మెచ్చుకుని నాకు ఈ రాళ్ళు అలాగే నిలబడిపోయాట. అప్పుడు పాఠం నేర్పేది ఏమిటో తెలుసా? మనం దేవుని సన్నిధిలో ఇక్కడ మందిరంకి వస్తే చెక్కబడతాం, వాక్యం ద్వారా చెక్కబడతాం, ఉరుములు ధ్వని వినబడుతుంది, ఆత్మాభిషేకం ఉంటుంది, గద్దింపు ఉంటుంది. ఇన్ని అయినాక చెక్కడ పనంతా ఇక్కడ జరుగుద్ది. అక్కడ మందిరం చెక్కాడు, ఇక్కడ మందిరం కట్టాడు. ఇక్కడ చెక్కుతా ఉన్నాడు దైవజనుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యం. ముగ్గురు ఉంటారు ప్రసంగంలో. వాక్యమైన దేవుడు ఉంటాడు, ఆత్మదేవుడు ఉంటాడు, సేవకుడు ఉంటాడు. చెక్కిన తర్వాత చెక్కబడేది ఎక్కడ? మేఘాల మీద వెళ్ళాక కట్టబడేది అక్కడ. ఇక్కడ చెక్కబడిన ప్రతివాడు రేపు పరలోకంలో కనబడును గాక. చెయ్యి ఆమేనండి, ఆమేన్. కనుక నీవు అంగీకరించబడాలి. యేసు రక్తం ద్వారా కడగబడి పాపం వదులుకొని పవిత్ర జీవితం కలిగి ప్రతిష్ట కలిగి వేర్పాటు జీవితంలో దేవుని కొరకు చెక్కబడితే రేపు అక్కడ కట్టబడతావు. ఆ విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. కనుక ఈ మందిరాన్ని బట్టి సంబరపడుతూ సంతోషిస్తూ ప్రభుకి స్తుతులు చెల్లిస్తూ మీరు ఈ మందిరంలో ఆశీర్వదించబడుదురుగాక. ఈ మందిరంలో మీరు ఆనందాన్ని అనుభవించుదురుగాక. ఇదే మందిరంలో దేవుని వాక్యం ద్వారా శిలువ రక్తం ద్వారా కడగబడి చెక్కబడి దేవుని చేత అంగీకరించబడి మేఘాల మీద ఎత్తబడుదురుగాక. అట్టి కృప మీ అందరికీ కలగాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ, కట్టిన మందిరమే ఎంత వైభవం ఉంది.
దేవుడు దీన్ని సంబరపడుతుంటాడు, నిన్ను నేను అలా కడతాను అని. మనమే దేవాలయముగా కట్టబడాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. నా వెనకున్న దైవజనులు వివరంగా సమాచారం చెబుతారు. అట్టి కృపచేత మీరు ఆశీర్వదించబడాలని మనసారా మిమ్మల్ని దీవిస్తూ, దైవజనుని అభినందిస్తూ, ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని గనపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువు పేరట మీ అందరికీ వందనాలు. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక.